ఇశ్రాయేలీయుల రాజుల గురించి మనం ధ్యానిస్తూ ఇప్పటి వరకు 14 రాజులు మనం చూసి ఉన్నాం, నేర్చుకుని ఉన్నాం. ఇప్పుడు 15వ రాజు పేరు షల్లూము. రెండవ రాజుల గ్రంథము 15వ అధ్యాయము, రెండవ రాజుల గ్రంథము 15వ అధ్యాయము 10 నుంచి 15 వరకు, అంటే 5 వచనాలు ఈ షల్లూము గురించి బైబిల్లో రాయబడి ఉన్నాయి. ఇతను పరిపాలించినటువంటి కాలము 30 రోజులు, అంటే ఒక నెల రోజులు మాత్రమే పరిపాలించాడు. అంటే ఇశ్రాయేలు అందరిలో తక్కువ కాలం పరిపాలించినటువంటి రాజులలో ఈయన రెండోవాడు. మొదటివారు జిమ్రీ కేవలం 7 రోజులు మాత్రమే పరిపాలిస్తాడు, ఒక వారం రోజులు. షల్లూము నెల రోజులు పరిపాలిస్తాడు. షల్లూము గురించి మనం ధ్యానించే ముందు ఈ పేరు కలిగిన వారు బైబిల్లో సుమారుగా 8 మంది ఉంటారు. మనం మాట్లాడుకున్నటువంటి ఈ షల్లూము ఎవరంటే యాబేషు కుమారుడు. 10వ వచనం గత శుక్రవారం మనము ఈయన గురించి చెప్పి విడిచిపెట్టాము. 10వ వచనం చదువుతున్నాం చూడండి. యాబేషు కుమారుడైన షల్లూము అతని మీద కుట్ర చేసి జనులు చూచుచుండగా అతని మీద పడి అతనిని చంపి అతనికి మారుగా రాజాయను. ఎవరిని చంపాడు? అంతకుముందు 14వ రాజైనటువంటి జకర్యాని చంపాడు. చంపి ఇతను రాజయ్యాడు. జకర్యాను చంపాడు అంటే ఒక కారణం ఉంది. ఏంటయ్యా అంటే దేవునికి ఇష్టమైనటువంటి రీతిగా జెకర్యా పరిపాలించలేకపోయాడు. జెకర్యా కాలంలో, అతని తండ్రి కాలంలో ఇశ్రాయేలీలు మరీ ఎక్కువ పాపంలో పడిపోయారు. కాబట్టి దేవుని యొక్క కోపము జెకర్యా మీద ఉంది. వేరే ఒకరిని మొత్తినప్పుడు ఈ షల్లూము అతని మీద పడి చంపేశాడు. ఇంతవరకు బాగానే ఉంది. ఇంతకు ముందున్నటువంటి రాజులందరూ దేవుని యొక్క కోరిక మేరకు, దేవుని యొక్క ఆకాంక్ష మేరకు రాజు అయ్యారు. కానీ ఇక్కడున్నటువంటి షల్లూము అనేటువంటి రాజు రాజు అవ్వటానికి దేవుని యొక్క నియమము కానీ దేవుని యొక్క ఆలోచన కానీ ఏమీ లేదు. ఇతను రాజు అవ్వాలని అతనుకు అతనే అనుకున్నాడు. దేవుని అడిగింది లేదు, దేవుని ప్రార్థించింది లేదు. మధ్యలో మధ్యవర్తిత్వము నెరవేర్చడానికి ప్రవక్తలు లేరు. తను అనుకున్నాడు రాజు అవ్వాలని. అక్కడ జెకర్యా కొంచెం బలహీనంగా ఉన్నాడు. ఏం చేశాడు అంటే జనులందరూ చూచుచుండగా అని బైబిల్లో ఉంటుంది, జనులందరూ చూస్తూ ఉండగానే చంపేశాడు.
అతన్ని చంపేశాడు, పోని పక్కన పెట్టేద్దాం, ఇతను రాజు అయ్యాడు, ఇతను ఏమైనా చేశాడా అంటే, ఇతను ఎంత చంపి రాజైంది ఎందుకు అంటే ఇశ్రాయేలు పరిపాలించడానికే కదా, అతనికంటూ ఒక మంచి పేరు తెచ్చుకోవడానికే కదా. మరి ఇతను ఏం చేశాడు అనేది మనం ఒకసారి చూసినట్లయితే ఒకసారి చూద్దాం. 13వ వచనంలో యూదారాజైన ఉజ్జియా ఏలుబడిలో 39వ సంవత్సరమందు యాబేషు కుమారుడైన షల్లూము ఏలనారంభించి షోమ్రోనులో నెల దినములు ఏలెను. గాదీ కుమారుడైన మెనహేము తిర్సాలో నుండి బయలుదేరి షోమ్రోనుకు వచ్చి షోమ్రోను నుండి యాబేషు కుమారుడైన షల్లూము మీద పడి అతని చంపి అతనికి మారుగా రాజయ్యాను. అయిపోయింది షల్లూము యొక్క చరిత్ర. అంతేనమ్మా, అయిపోయింది షల్లూము యొక్క చరిత్ర. షల్లూము గురించి బైబిల్లో పరిశుద్ధాత్మ దేవుడు ఇంకేమి రాయించలే. అంతకు ముందున్నటువంటి రాజు గురించి, పరిపాలన గురించి రాకపోయినా చనిపోయిన విధానమైన ఒక 2 వచనాలు రాశాడు. షల్లూము విషయంలో మరణం గురించి కూడా పూర్తి వివరణ రాలేకపోయాడు. కానీ షల్లూమును బట్టి మనం ఒక విషయము నేర్చుకోవాలి. ఏమిటి ఆ విషయము అంటే, బైబిల్ గ్రంథంలో ఒక చక్కటి మాట మనకు రాయబడుతుంది. ఓబద్యా గ్రంథం ఒకసారి తీయండి, మొదటి అధ్యాయము 15వ వచనం.
యెహోవా దినము మనుషులందరి మీదికి వచ్చుచున్నది.
యెహోవా దినము
అప్పుడు నీవు చేసినట్టే
అప్పుడు నీవు చేసినట్టే నీకును చేయబడును.
నీకును చేయబడును. చేయబడును.
చాలరా, దేవుని దినము ఒకరోజు వస్తుంది. ఆ రోజంట నీవు ఎలాగైతే చేసావో అదే కొలత దేవుడు దేవుని రాజ్యంలో నీకు కూడా కొలుస్తాడు. ఎందుకు ఈ మాట మీతో చదివించాను అంటే, షల్లూము ఎలాగ రాజ్యానికి వచ్చాడంటే జకర్యాను కత్తితో చంపి చంపి రాజయ్య వచ్చాడు. మరి ఇతను ఎలా చనిపోయాడంటే ఎలా చనిపోయాడు తెలుసా? సేమ్ అలాగే ఇతను కూడా కత్తివాతే చనిపోయాడు. నువ్వు ఎలా అయితే అనుకున్నావో, నువ్వు ఎలాంటి జీవితం కలిగి ఉన్నావో, ఒకనొక దినాన్న, దేవుని దినాన్న దేవుడు నీకు కూడా అలాగే చేస్తాడు. నువ్వు ఇతరులకి మేలు కోరే పని చేస్తా ఉన్నావా, దేవుడు నీకు కూడా మేలే చేస్తాడు. నువ్వు రాజ్యానికి వచ్చావు, అధికారాన్ని తీసుకున్నావు, దేవుడు నీకు నెల రోజులు అవకాశం ఇచ్చాడు. ఈ నెల రోజుల్లో నీవేమైనా చేసావంటే ఏమీ చేయలేదు. అధికారం కోసం చంపేశాడు, కానీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఏమీ చేయలేదు. ఇక్కడ దేవుని యొక్క కాంక్ష ఆకాంక్ష ఏమీ లేదు.
బైబిల్లో యోవాబు మనకు కనపడతాడు. దావీదు అంటాడు, నా కొడుకు అబ్షాలోము ఉన్నాడు కదా, అబ్షాలోము నాకు ఎదురు తిరిగాడు, అబ్షాలోము మీదకి వెళ్ళండి, కానీ నా కొడుకు అని గుర్తుపెట్టుకోండి, చంపమాకండి అని ఇండైరెక్ట్గా చెప్తాడు. సైన్యాధిపతి అయినటువంటి యోవాబు ఏం చేస్తాడంటే, దావీదు చెప్పినా సరే ఏం చేస్తాడు? అబ్షాలోముని చంపేస్తాడు. చంపేసినటువంటి యోవాబు ఎలా చచ్చిపోయాడు? సేమ్ అలాగే చచ్చిపోయాడు. ఏంటి మనం నేర్చుకునేది ఏంటంటే, మనము ఎలాంటి కొలత ఇతరులకు కొలుస్తామో దేవుడు మనకి కూడా అలాంటి కొలతే కొలుస్తాడు. ఏలీ ఉన్నాడు, దేవుని యొక్క పరిచర్యలో బహుబలంగా వాడబడ్డాడు. చివరికి ఏలీ కొడుకులకు వచ్చేటప్పటికి ఏలీ కొడుకులు ఎలాంటి జీవితాన్ని కలిగి ఉన్నారంటే పరమ దుర్మార్గులుగా ఉన్నారు. ఎంత దుర్మార్గులు అంటే దేవునికి వచ్చేటువంటి దహన బలిలో కూడా శ్రేష్టమైన వాటిని వెల తీసేసుకుంటున్నారు. దేవాలయంలోకి వచ్చేటువంటి స్త్రీలు దేవాలయపు వెనకకి తీసుకువెళ్ళి వ్యభిచారం చేస్తూ ఉన్నారు. వాళ్ళని చూసి ఏలీ మొర్రపెట్టిన అని ఉంటుంది. ఏలీ వృద్ధాప్యంలోకి వచ్చేసాడు. ఏలీకి ఈ విషయం తెలుసు, ఏలీ కుమారులు ఎలాంటి జీవితాన్ని కలిగి ఉన్నారు. ప్రజలందరూ ఏలీకి చెప్ప ప్రయత్నం చేశారు, కానీ ఏలీ చేతిలో కూడా ఏమీ లేదు. ఏలీ మొర్రపెట్టాడు, ఏడ్చాడు, దేవునామం ప్రార్థన చేశాడు, కానీ ఫలితం లేదు. దేవాలయంలో చేయకూడని పనులన్నీ చేశాడు. ఫలితముగా ఏలీ కుమారులు పేర్లు ఎవరైనా చెప్పగలరా? వాళ్ళ గురించి కూడా మనం చెప్పాము, ధ్యానించాము. ఏలీ కుమారులు ఇద్దరు హోఫ్ని, ఫిన్హాసు. ఎలా చనిపోయారంటే అలాగే చనిపోయారు. ఎందుకు ఇంతమందిని మేము ముందు ఉంచ ప్రయత్నం చేస్తున్నానంటే, నువ్వు ఎలాగూ పని చేసావో అలాంటి పనే నీకు కూడా వర్తిస్తూ ఉంటుంది. మన జీవిత విధానం మార్చుకోవాలి. చంపి రాజయ్యాడు, అదే కత్తితో ఇతను చనిపోవటం మనం చూస్తూ ఉన్నాం. బైబిల్లో ఒక వ్యక్తి మనకు కనపడతాడు. మత్తయి సువార్త 26వ అధ్యాయం ఒకసారి చూద్దామా? మత్తయి సువార్త 26వ అధ్యాయము, మత్తయి సువార్త 26వ అధ్యాయము 52వ వచనం. ఇక్కడ చూసినటువంటి మాట మనందరికీ తెలిసినటువంటి విషయమే. యేసును ముద్దు పెట్టుకోవటానికి ఇస్కరియోతు యూదా వస్తాడు. వచ్చాడు అని చూడగానే అతనిని అడ్డుకోవడానికి తన శిష్యుడు, తనకిష్టమైన శిష్యుడు యేసు ఇబ్బంది పడిపోతున్నాడు అని గమనించి వారిని అడ్డుకోవటానికి తన వరలో ఉన్నటువంటి కత్తిని తీశాడు. యేసుకు ఈ విషయం తెలిసి, కావాలంటే యేసు ఈ ప్రాసెస్ అంతా ఆపుకోగలడు, కానీ అది తండ్రి చిత్తము నెరవేరాలి. కత్తి తీసిన వానితో యేసు ప్రభు వారు చెప్తున్న మాట ఏమన్నాడు తెలుసా? నీ కత్తి తీసి ఎక్కడ పెట్టాలి? నీ వరలో పెట్టుకో. ఇంకో మాట అన్నారు, ఏమన్నారు? కత్తి పట్టినవాడు కత్తితోనే మరణిస్తాడు. ఈ యొక్క రాత్రికాల సమయం మందు మన నోటి మాట విషయంలో కానీ, మన ప్రవర్తన విషయంలోనూ కానీ, మన జీవిత విధానం విషయంలో కానీ బహు జాగ్రత్తగా ఉండాలి. మద్యానికి వ్యసనమైన వారు మద్యం చేతనే. మన విషయంలో దేవునికి దూరపరిచేది, దేవునికి అయిష్టమైనది ఏదైతే ఉందో అది మనం తీసుకున్న ప్రయత్నం చేయాలి. రాజ్యానికైతే వచ్చాడు, చంపి మరీ వచ్చాడు, 30 రోజులు దేవుడు అవకాశం ఇచ్చాడు. ఏం చేశాడంటే ఏం చేయలే. బైబిల్లో అతని గురించి రాద్దాము అన్నా రాయటానికి కూడా ఏమీ లేదు. వచ్చాడు, చచ్చిపోయాడు. చచ్చిపోయిన విధానం కూడా ఎలా ఉంటుందంటే చాలా దారుణాతి దారుణంగా ఉంటుంది. ఎలా చచ్చిపోయాడు, ఎక్కడ పూడ్చబడ్డాడు, అతని కుటుంబం ఏంటి, అతని నేపథ్యం ఏంటి, ఏమీ బైబిల్లో లేదు. నెల రోజుల అధికారం కోసం రాజకీయ నాయకులు ఉంటారే, 5 సంవత్సరాల అధికారం కోసం ఎన్ని ప్రయత్నాలు చేస్తారో, ఎన్ని మోసాలు చెప్తారో, ఎన్ని అబద్ధాలు ఆడతారో, ఎంత డబ్బు ఖర్చు పెడతారో, 5 సంవత్సరాల తర్వాత మళ్ళీ ఏమీ ఉండదు. ఈ రాజు కూడా అంతే, వచ్చాడు, ఏమీ చేయలేకపోయాడు, అదే కత్తి వాత చేత చనిపోయాడు. శిష్యులకు చెప్తా ఉన్నారు, నీ కత్తి నీ వరలో పెట్టు. దేవునికి దూరపరిచేది ఏదైతే ఉందో అది రాత్రికాల సమయం ముందు పక్కన పెట్ట ప్రయత్నం చేద్దాం. లేకపోతే షల్లూము ఉన్నాడు కదా, దేవుడు అవకాశం ఇచ్చాడు, అన్నీ తెలిసినవాడు, కానీ ఏమీ చేయలేకపోయాడు, చనిపోయాడు. కత్తి వాతే చనిపోయాడు, దారుణాతి దారుణంగా చనిపోయాడు. ఈ రాత్రికాల సమయం ముందు షల్లూమును బట్టి మనం ఏం నేర్చుకోవాలి? నువ్వు ఏ కొలత అయితే కొలుస్తావో తిరిగి అదే కొలత నీకు కొలబడుతుంది. నువ్వు పక్కన వారితో మంచిగా ఉన్నావు అనుకో, ఇతరులు కూడా నీతో మంచిగా ఉంటారు. నువ్వు ఇతరుల మీద కయ్యానికి కాలు దువ్వేవనుకో, వాళ్ళని తక్కువ తింటారా? వాళ్ళు కూడా 2 కాళ్ళు దువ్వుతారు. నువ్వు చక్కగా పలకరించావు అనుకో, వాళ్ళని చక్కగా పలకరిస్తారు. నువ్వు మూతి ముడుచుకుని ఇంట్లో కూర్చున్నావు అనుకో, వాళ్ళకేం పని, వాళ్ళు కూడా మూతి ముడుచుకుని ఇంట్లో కూర్చుంటాడు. నీకు సహాయం చేసే అవకాశం ఉండి ఎవరిని అడిగినప్పుడు సహాయం చేసావనుకో, ఇతరులు కూడా నీకు సహాయం చేస్తారు. నువ్వు ఏ కొలత అయితే కొలిసావో నీకు కూడా దేవుడు అదే కొలత కొలుస్తాడు. ఇక నుంచి దేవునికి దూరపరిచేది పక్కన పెడదాం, ఇతరులకు మేలు చేద్దాం, దేవుని సంతోషపెట్టేటువంటి కొలత మనం కొలిసే ప్రయత్నం చేద్దాం. పరలోకంలో దేవుడు కూడా మనకి మంచి కొలత కొలుస్తాడు. అటు కృప దేవుడు నీకు నాకు మనందరికీ అనుగ్రహించునుగాక. ఆమేన్.